దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆ ఈ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రియులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియోస్ పెడుతూ ఉండగా మీ ఆత్మీయ ఎదుగుదల కొరకు, క్షేమం కొరకు మీరు చూడండి. వీటిని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి, లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. ఈ రోజున నీ ఆత్మీయ క్షేమము కొరకు ఒక చిన్న ఒక చిన్న ఉపమానం మీ ఎదుట పెడుతున్నాను. జాగ్రత్తగా విని దీని భావం మీరు ఆలోచించి కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయండి. చూడండి, ఒక వంద చీమలు, ఒక వంద నల్ల చీమలు, ఒక వంద ఎర్ర చీమలు ఒక కూజాలో పెడితే ఏమవుతుందంటే ఏం కాదు, ప్రశాంతంగా అవి ఒకదాన్ని ఒకటి సహవాసం కలిగి ఉంటాయి. అదే కూజాను మీరు గట్టిగా కదిలించి చూడండి. గట్టిగా కదిలిస్తే ఏమవుతుందంటే ఒకదానికి ఒకటి దాడి చేసుకుంటూ ఒకదాన్ని ఒకటి చంపుకుంటాయి. కారణం ఏంటంటే ఈ ఎర్రచీమలు అనుకుంటాయి, ఈ నల్లచీమలు మా శత్రువులు మా మీద దాడి చేయటానికి వచ్చారని ఇదిగో ఎదురు దాడి చేస్తూ చంపుతాయి. ఈ నల్లచీమలు కూడా అదేగా భావిస్తాయి, ఈ ఎర్రచీమలు మా శత్రువులు మమ్మల్ని మా మీద దాడి చేయటానికి వచ్చారని ఇదిగో ఆ ఎర్రచీమల మీద దాడి చేస్తాయి. నిజముగా ఈ చీమల యొక్క శత్రువులు ఎవరు? నల్లచీమల, ఎర్రచీమల కాదు. కూజ కదిలించిన వాడే శత్రువు. కూజ కదిలించిన వాడే నిజమైన శత్రువు. ఈ రోజున సమాజంలో, క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘాల్లో, సహోదరి మధ్యలో, క్రైస్తవుల అనబడుతున్న సేవకులు అనబడుతున్న వారి మధ్యలో, దేవుని బిడ్డలు అనబడుతున్న వారి మధ్యలో ఇదే జరుగుతుంది. ఒకరి మీద ఒకరు ద్వేషం, ఒకరంటే ఒకరు పడదు, ఒకరంటే ఒకరు అసూయ, ఒకరు ఎదుగుతుంటే ఒకరు ఓర్చుకోలేరు, ఒకరంటే ఒకరు ప్రేమ ఉండదు, సహవాసం ఉండదు. సహవాసం అప్పుడు దాకా కలిగి కలిసి ఉండి కూడా అప్పటికప్పుడే వాళ్ళు పగవారైపోయి ద్వేషించబడుతూ ఒకరికొకరు ద్వేషించుకుంటారు. కారణం ఏంటంటే ఇదిగో నీ మధ్యలో కూజా కదిలించిన వాడెవరో గుర్తుపట్టు. ఈ రోజున మొదటి నుంచి ప్రేమతో ఉండి, మొదటి నుంచి కలిసి ఉండి, మొదటి నుంచి అన్ని ఐక్యతగా ఉండి ఈ రోజున సడన్గా దాడి చేసుకుంటూ విడిపోతూ ఒకరి ఒకరి మీద ఒకరు ద్వేషాలు, నిందలేసుకుంటూ ఒకరంటే ఒకరు పగతో ఉంటూ ఆ విధంగా ఉండటానికి కారణం ఏంటంటే, కూజ ఎవరు కదిలించారో నీ ఆత్మీయ జీవితంలో ఒకసారి గుర్తుపట్టు. కూజ కదిలించిన వాడే నిజమైన శత్రువు. ఈ రోజున సమాజంలో ఇదే జరుగుతుంది సేవకుల మధ్యలో. దేవుని సేవకుల, దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయి. నీ కూజాను కదిలించిన వాడు ఎవడో గుర్తుపట్టు. గుర్తుపట్టి నీవు ఈ విధముగా కూజ కదిలించే వాడి మీదే దాడి చేయాలి. సహోదరుని మీద కాదు సుమి, నిన్ను ప్రేమించే వారి మీద కాదు, నీతో సహవాసం కలిగి నీ క్షేమాన్ని కోరే వారి మీద కాదు దాడి చేయవలసింది. నీ కూజాను కదిలించి ఇదిగో నీ మిత్రుల్ని, నీ అభి నీ స్నేహితుల్ని, నిన్ను ప్రేమించే వారిని శత్రువులుగా మారుస్తున్నాడే ఆ కూజ కదిలించేవాడు వాడే నిజమైన నీకు శత్రువు. కనుక ఈ కూజ కదిలించిన వాడు ఎవడో ఒకసారి ఆలోచన చేయండి, గుర్తుపట్టండి. ఒకవేళ ఈ కూజ కదిలించిన వాడు ఎవరో మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో మీరు కామెంట్స్ చేయండి. మీ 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 అభిమానం, మీ మీ ఆలోచనలు మాకు తెలియచేయండి. నిశ్చయముగా మీ ఆత్మీయ జీవితంలో ఎలాంటి ఉన్నతమైన కార్యములు అవసరం. ఎందుకంటే ఈ రోజున మన సహోదరులు దూరమైపోవట, మన ప్రేమించిన వారు, మనము ప్రేమించిన వారు మనల్ని ప్రేమించే వారు దూరం అవుట, అది చాలా దుఃఖకరమైన విషయం. అందుకనే కూజ కదిలించే వారి మీద మనము దాడి చేయాలి. ఆలోచన చేసి కామెంట్స్ రూపంలో గుర్తు చేయండి. ఇవి మీ ఆత్మీయ జీవితానికి క్షేమము, అభివృద్ధి మాకు బాగా ఉన్నాయి అనిపిస్తే మీరు తప్పకుండా ఈ ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, మీ స్నేహితులకి ఈ వీడియోస్ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.